వెల్కమ్ టు పెనుగొండ టైమ్స్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి వరందరి సహాయ సహకారాల వల్ల ఇంత పెద్ద ప్రాంగణంలో ఇంత బ్యూటిఫుల్ గా ఈవెంట్ చేసుకోగలుగుతున్నాం మాట్లాడవలసిన రిక్వెస్ట్ చేస్తున్నామా సభకి నమస్కారం చాలా చాలా ఆనందంగా ఉంది ఇవాళ అంత గొప్ప మనిషి గురించి మాట్లాడే అవకాశం నాకు ఇచ్చారు వయసులో ఇంత చిన్న వాళ్ళైనా నేను నాకు అంత గొప్ప మనిషి గురించి అంత గొప్ప మనిషి అనే చెప్పుకోవాలి ఎందుకంటే ఆయన చేసిందే సేవలు అంత ఇంత కాదు ప్రతి రంగము ఏ రంగం ఎంచుకున్నా ఆయన ఆయన తండ్రికి తగ్గ తనయుడుగా నిలిచారు రాజకీయ రంగం తీసుకుంటే హిందూపూర్లో మేడం మీరు చెప్పినట్టు హ్యాట్రిక్ కొట్టారు సార్ హ్యాట్స్ ఆఫ్ టు యూ టు యువర్ డెడికేషన్ సార్ మీరు హిందూపూర్ని ఒక మోడల్ కాన్స్ట్యెన్సీగా మార్చి మా అందరికీ కూడా యంగ్స్టర్స్ అందరికీ కూడా మీరు ఒక గొప్ప లీడర్గా నిలిచారు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది మేము చాలా చాలా ఉంది సార్ సెకండ్లీ సార్ మాధవ సేవ అంటారు సార్ మీరు అది నిజంగానే మీరు మీ ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ బసవతారకం ద్వారా చేస్తున్నారు సార్ మా ఫ్యామిలీకి మీరు చేసిన సేవ అంతా ఇంత కాదు సార్ ఇదైతే నేను ప్రతి ఒక్కరికి షేర్ చేసుకోవాలి ఇది చాలా మా ఫ్యామిలీని ఆయన ఎంత జాగ్రత్తగా చూసుకున్నారో నేను అది చెప్పుకోవాలి మేడం మా అత్తమ్మ గారికి టూ థౌజండ్ సెవెంటీన్లో క్యాన్సర్ డిటెక్ట్ అయ్యింది ఆ టైంలో మేము బసవ తారకం మామయ్య ద్వారా మేము బసవ తారకం అప్రోచ్ అవ్వడం జరిగింది బాలకృష్ణ గారు అప్పట్లో సిఈఓ గారిని దగ్గరికి తీసుకెళ్ళి మరి మా అత్తమ్మకి మా ఇంట్లో ఎలా చూస్తారు అలాంటి ట్రీట్మెంట్ మా అత్తమ్మ గారికి అందించారు టూ థౌజండ్ ఎయిటీన్లో ఆమె చనిపోయినప్పుడు ఆగస్ట్ థర్టీ ఎత్న అంతకు ముందు రోజు హరికృష్ణ గారు చనిపోయినప్పటికీ కూడా ఆయన కార్యక్రమాలు కార్యక్రమాలన్నీ కూడా చూసుకొని వచ్చి మరి మాతో పాటు మా ఫ్యామిలీతో పాటు మా బాధలో బాధ పంచుకొని ఆయన మమ్మల్ని అంబులెన్స్ ఎక్కించేదాకా కూడా అక్కడే ఉండి ఆయన మమ్మల్ని ప్రతి అడుగునా మాతో పాటు తోడున్నారు ఆయన చెప్పిన విషయం ఒకటి ఆ రోజు బ్రదర్ మేము చెల్లమని ప్రాణాలతో పంపించలేకపోతున్నాము ఐఎమ్ వెరీ సారీ బట్ సార్ మీరు ఇచ్చిన మాకు మీరు చేసిన హెల్ప్ మేము జన్మలో మర్చిపోము సార్ మీరు మీ ఫ్యామిలీ చేసిన హెల్ప్ ఇంకా టూ థౌజండ్ ఫిఫ్టీన్ గురించి చెప్పాలి సార్ నేను మామయ్యకి ఒంట్లో బాలేక మినిస్టర్స్ క్వార్టర్స్లో ఉంటే మీరు వచ్చారు ఆయన మా ఫ్యామిలీని పరామర్శించేకి ఇది అందరూ ఒకటి వినాలి ఎందుకంటే ఆయన ఎంత గొప్ప మనిషి అర్థమవుతుంది మామూలుగా వచ్చినప్పుడు అందరూ గన్మ్యాన్లు అందరినీ తీసుకొస్తారు కానీ ఆయన అందరినీ పెట్టి చెప్పులు కూడా గేట్ బయట వదిలేసి వచ్చేంత సంస్కారవంతులు సార్ మేడం మీరు చెప్పారు ఇందాక సార్ కల్మషం లేని మనిషిని నిజంలో నిజం సార్ మేడం మేము లైవ్గా చూసాము సార్ ఐ టెల్ యూ సార్ మేము ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది చెప్తారు కానీ మీరు అంత గొప్ప మనిషికి పుట్టి ఆయన అడుగు నడుస్తూ ప్రతి ఒక్కటి మీ నాన్నగారు ఏదైతే పట్టుకున్నారో అన్ని బంగారమైంది సార్ ఒకటి రాజకీయ వైపు రాజకీయ రంగంలో సినిమా రంగంలో అండ్ సేవా రంగంలో మీరు కూడా అన్ని రంగాల్లో అంతకంటే గొప్ప పేరు ఆయనకు ఇది తెచ్చిపెట్టారు ఇవాళ ఈ అవార్డుకే మీరు అన్న తెచ్చారనే చెప్తున్నాను సార్ థ్యాంక్ యూ సో మచ్ మీ దగ్గర నుంచి మేము ఈ చిన్న వయసులో మీ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది సార్ ఆ సంస్కారం అనేది మీకు నాన్నగారు ఎంతైతే ఇచ్చారో అది మీరు అలాగే మీ ఫ్యామిలీకి మీ కుటుంబ సభ్యులకి ఇస్తూ ఉన్నారు మాకు కూడా అది దాంట్లో భాగంగా మాకు కూడా నేర్పిస్తున్నారు మీ ఫెలో ఎమ్మెల్యేగా సత్యసాయి జిల్లాలో ఉన్నందుకు నిజంగా ఐ ఫీల్ రియలీ ప్రౌడ్ సార్ టు బీ అ పార్ట్ ఆఫ్ సత్యసాయి జిల్లా ఎమ్మెల్యే థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా బ్యూటిఫుల్గా చాలా ఇన్స్పైరింగ్గా మాట్లాడారమ్మా ఇక్కడ నీ నిజాలు చెప్తే కానీ చాలా